కృష్ణా జలాలపై బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఎదుట రేపు మరొకసారి వాదనలు జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారమే ప్రధాన వాదనలకు అనుమతించాలా లేక 2023లో కేంద్రం అంతర్రాష్ట్ర జల వివాద చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం జారీ చేసిన తదుపరి మార్గదర్శకాలను కలిపి వినాలా అన్న దానిపై వాదనలు జరగనున్నాయి. ఈ నెల 16, 17లో జరిగే వాదనలు, ట్రిబ్యునల్ తీసుకున్న నిర్ణయం రెండు రాష్ట్రాలకు కీలకం కానున్నాయి. పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 వరకే పరిమితం కావాలని ఆంధ్రప్రదేశ్, రెండింటిలోనూ ఒకే రకమైన అంశాలు ఎక్కువగా ఉన్నందువల్ల రెండు కలిపి వినాలని తెలంగాణ కోరుతున్నాయి. బచావత్ ట్రిబ్యునల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు 811 టీఎంసీలు కేటాయించింది. క్వారీ ఓవర్ స్టోరేజ్ కింద శ్రీశైలం, నాగార్జున సాగర్ల నుంచి 150 టీఎంసీలు నిల్వ చేసి వినియోగించుకోవడానికి అవకాశం కల్పించింది. ఆ తర్వాత ఏర్పాటైన బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ నీటి లభ్యతను 3 కేటగిరీల్లో పరిగణలోనికి తీసుకుని పంపిణీ చేసింది. దీనిపై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోర్టుకు వెళ్లగా తర్వాత తెలంగాణ భాగమైంది. దీంతో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ 2013లో ఇచ్చిన తుది తీర్పుపై కేంద్రం గెజెట్ జారీ చేయలేదు. ఈ కారణంగా బచావత్ ట్రిబ్యునల్ కేటాయింపులపైనే 10 ఏళ్లుగా వాదనలు కొనసాగుతున్నాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత మొత్తం కృష్ణా జలాలపై సమీక్షించి పంపిణీ చేయాలని కేంద్రాన్ని రాష్ట్రం కోరింది. అంతర్రాష్ట్ర జల వివాద చట్టంలోని సెక్షన్ 3 కింద ట్రిబ్యునల్ కు అప్పగించాలని కోరగా మిగిలిన రాష్ట్రాలు వ్యతిరేకించడం, కేంద్రం సానుకూలంగా స్పందించకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కేంద్ర జలశక్తి మంత్రి అధ్యక్షతన జరిగిన రెండో ఎపెక్స్ కౌన్సిల్లో ఈ అంశంపై చర్చ జరగ్గా సుప్రీంకోర్టులో తెలంగాణ కేసు విరమించుకుంటే న్యాయ నిపుణులతో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంటామని కేంద్రం తెలిపింది. ఆ తర్వాత చాలా కాలం పెండింగ్ లో ఉండిపోయింది. దీనిపై రెండు రాష్ట్రాలు ట్రిబ్యునల్ ఎదుట పలు అఫిడవిట్లు, కౌంటర్ అఫిడవిట్లు దాఖలు చేయడంతో పాటు వాదనలు కూడా జరిగాయి. ఇక పాలమూరు రంగారెడ్డికి నీటి కేటాయింపులు చేస్తూ ఇచ్చిన జీవోను, డిపిఆర్ను వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. 2023లో కేంద్రం జారీ చేసిన తదుపరి టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ ను వ్యతిరేకిస్తూ కూడా సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్లింది. ఈ రెండు కేసులు సుప్రీంకోర్టులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో 16, 17 తేదీన ట్రిబ్యునల్ ఎదుట జరిగే వాదనలు, తీసుకునే నిర్ణయం కీలకం కానున్నాయి.